హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. First time కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టిన కొత్త కొత్త వీడియోస్ అనేది నోటిఫికేషన్స్గా వచ్చేస్తాయన్నమాట. ఈ రోజు వీడియో వచ్చేసరికి మా వీధిలో వినాయకుడు పెట్టారని చెప్పాను కదా, అనుకోకుండా అతిథులు అయితే వచ్చేవాళ్ళు. అదేనండి టాటాయిస్, ఇంకా అలాగే పిచ్చుకలు, ఇంకా రోజుకొక అనమాట. ఏదో అనుకోకుండా ఆ రోజు పూజలు అయితే ఏదో ఒకటి ప్రత్యేకత అని చెప్పాల్సిందేని. ఇంకా ఈ వీడియో వచ్చేసరికి నేను 1 వీక్ ముందే పెట్టాల్సింది, కొంచెం ఎడిటింగ్ వల్ల లేట్ అయిపోయింది. లాంగ్ వీడియోస్ కొంచెం లేట్ అయినా సరే నేనైతే షార్ట్ వీడియోస్ ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉన్నాను. పూజ జరిగిన 9 డేస్ వినాయకుడి దగ్గర అయితే వీడియోస్ తీసి అప్లోడ్ చేశాను. వినాయకుడి దగ్గర నాలుగో రోజు పూజలు అయితే మేము తాబేళ్ళు కూడా పూజించుకున్నాము. అందరూ దర్శించుకున్న తర్వాత ఆ తాబేళ్ళు ఏం చేశారనుకుంటారేమో, మేమైతే ఆ తాబేల్ని తీసుకెళ్లి నీటిలో వదిలేసాము. అది ఎలా వచ్చిందంటే మా ఇంటి దగ్గరికి ఆ మధ్య అయితే వరద నీరు అలాగే కృష్ణానదిలో వాటర్ పెరుగుతున్నాయని అప్డేట్ కూడా ఇచ్చాను కదా. ఆ టైంలోనే వర్షాలు పడేటప్పుడు మాకు చుట్టూ పొలాలే ఉంటున్నాయి కాబట్టి ఆ పొలాల నీరైతే గండి కొడతారు కదా, దాని ద్వారా అయితే ఈ తాబేలు కూడా వచ్చింది. దీనికి దగ్గర దగ్గర 40 సంవత్సరాలు ఉంటాయని చెప్తున్నారు. అలా వరద నీరుతో వచ్చేసింది. దాన్ని అయితే ఇంకా ఎలాగో ఆ రోజు వినాయకుడి దగ్గర పూజ జరుగుతుంది అని చెప్పి దానికి కూడా పసుపు కుంకుమ వేసేసి పూజ అయితే చేసాము. ఇంకా అది ఎవరైనా పెంచుకుందాము అనుకుంటేమో ఇది పెద్దగా ఉంది, చాలా పెద్దదన్నమాట. గోళ్ళు అయితే చాలా పెద్దగా ఉన్నాయి, పట్టుకోవడానికి భయం వేస్తుంది, గీరేస్తుంది. మా ఇంట్లో అయితే చిన్న తాబేలు ఉండేది, కాకపోతే అది 1 ఇయర్ ఉన్న తర్వాత చనిపోయింది. ఇంకా తాబేలను ఇలాంటివి పెంచుకోవాలన్నా కూడా భయం అనమాట, అవి మన ప్లేస్లో ఉండలేవేమో అనిపిస్తుంది నాకైతే. అయితే ఇలా తీసుకొచ్చేసి నీటిలో అయితే వదిలేసాము. అది అంత హ్యాపీగా వెళ్ళిపోతుంది చూడండి. ఆ మధ్య అయితే నదిలో ఫుల్గా వాటర్ ఉన్నాయి కానీ ఇప్పుడైతే నది మొత్తం ఎండిపోయింది. ఇంకా ఇది వచ్చేసరికి ఒక్కరోజు వీడియో కాదండి, మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు, ఇంకా అలాగే చిన్న చిన్న క్లిప్స్ తీసేసి మీకు యాడ్ చేస్తున్నాను. ఎనిమిదో రోజు కూడా భోజనాలు ఏ విధంగా పెట్టాము అవన్నీ కూడా మీకు చిన్న చిన్నది అయితే చూపిస్తున్నాను. ఎందుకంటే ఎప్పటికప్పుడు షార్ట్స్ అయితే అప్డేట్ ఇస్తున్నాను కాబట్టి ఇంకా లాంగ్ వీడియో అయితే ఎక్కువగా తీయలేదు. ఐదో రోజు వచ్చేసరికి భజన కార్యక్రమం అయితే పెట్టారు. ఇంకా అందరూ కూర్చున్న తర్వాత కొంతమందికి అమ్మవారు పోనడం అలాంటివి జరుగుతాయి కదా, వాళ్ళు పాడుతూ ఉంటే ఆ అమ్మాయికి అనమాట అమ్మవారు వచ్చింది.
రామ రామ రామమ్మ రామమ్మ దుర్గో రామమ్మ దుర్గో బెజవాడ కొండదిగే రామమ్మ రామ రామ రామమ్మ రామమ్మ దుర్గో రామమ్మ దుర్గో రామన్న కొండదిగే రామమ్మ దుర్గా.
అమ్మ వస్తున్నది, తల్లి వస్తున్నది,
అమ్మ వస్తున్నది, తల్లి వస్తున్నది,
అమ్మ వస్తున్నది, తల్లి వస్తున్నది. రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
కొట్టపోయినా పర్వాలా, నోటితో అనండి శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
గట్టిగా శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఈ మధ్యకాలంలో ఇలాంటి భజన కార్యక్రమాలు చాలా అరుదనే చెప్పాలి. అంటే చాలా తక్కువైపోయినాయి. మా చిన్నతనంలో అయితే భజన కార్యక్రమాలు చాలా ఎక్కువగా ఉండేది. ఇప్పుడు పిల్లలకి మాత్రం భజన అంటే ఏంటో కూడా సరిగా అవగాహన లేదనమాట.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఈ జాతికి మొత్తానికి ఆ రాజా రామచంద్ర ప్రభువే ఆదర్శ పురుషుడు. అర్థమైందా? ఆయన నామం మీరు అందరూ ఇవాళ తలుచుకున్నారు, మీ జన్మ ధన్యం. అట్లా మీరు ఏదో ఒకటి గోవింద గోవింద నమశివ ఏదో ఒకటి అనుకోండి, రోజు అనుకుంటా ఉంటే అదే బలం అవుతుంది. Okay right. Ashtalakshmi మాతకు
జై.
గల్లు గల్లు నడచిరావి భాగ్యలక్ష్మి మా ఇంటికి.
గల్లు గల్లు నడచిరా.
డబ్బు ఎంత ఇంపార్టెంటో మీరు పిల్లలు తెలుసుకోవాలి. ధనలక్ష్మి, అష్టలక్ష్మి, 8 మంది లక్ష్ములు ఉంటారు. ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి. ఈ 8 మందిలో 7 వెళ్ళిపోయినా మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ధైర్యలక్ష్మి ఎప్పుడు మీ ఎమ్మటి ఉండాలి. ధైర్యం అది గుర్తుపెట్టుకోండి. ఆ ధైర్యం మీ ఎమ్మటుంటే మీరు ఏమైనా చేస్తారు, చేయగలుగుతాం. ధైర్యలక్ష్మిని వదిలిపెట్టకూడదు. మిగతా ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి అందరూ వెళ్ళిపోయినా బాధలు, అయ్యో మీరు సంపాదించారు మళ్ళీ మీ దగ్గరికే వస్తాయి. కాబట్టి ధైర్యాన్ని ఎప్పుడు కోల్పోకండి. చదువుకునేటప్పుడు ధైర్యంగా చదవాలి. ఏదైనా మాట్లాడేటప్పుడు పిల్లలు, మీరు ఈ జాతి సంపదలు కాబోయేది, మీరు ధైర్యంగా ఉండాలి. మాట్లాడాలనుకున్నది మీరు మీకు పాఠం అర్థం కాల, మాస్టర్ని ధైర్యం లేచి అడగాలి. అది గుర్తుపెట్టుకుని ధైర్యంగా లేచి నాకు అర్థం కాలేదు, మీరు అర్థమయ్యేటట్టు నాకు చెప్పండి అని అడగాలి. మీలో మీరు పెట్టుకుంటే అది సబ్జెక్ట్ పోతుంది. అర్థమైందా? ధైర్యంగా ఉండండి. Okay right. జై వీరనాగేంద్ర స్వామికి
జై.
దిగు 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 నాగ నగన్న దివ్యా సుందరి నాగో నగన్న.
దిగు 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 నాగ నగన్న దివ్య సుందర నాగో నగన్న.
దిగు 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 నాగ నగన్న దివ్యా సుందరి నాగో నగన్న.
దిగు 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 నాగ నగన్న దివ్య సుందర నాగో నగన్న.
పిల్లలకి ముగ్గు పెట్టి
నగన్న ఇంట మల్లెలు జల్లి నగన్న పిల్లలకి ముగ్గులెట్టి.
వీళ్ళు ఇప్పుడు భజన కార్యక్రమంలో దిగు దిగు దిగునాగా అని పాడుతున్నారు కదా, మా చిన్నతనంలో ఎలా పాడేవాళ్ళు అనేది నేను కొంచెం చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తాను. ఆ సాంగ్ బాగుందా ఈ సాంగ్ బాగున్నది ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. దిగు దిగు దిగునాగా నగన్న దివ్య సుందరి నాగో నగన్న, దిగు దిగు దిగునాగా నగన్న దివ్య సుందరి నాగో నగన్న, ఇల్లలకి ముగ్గు పెట్టి నగన్న ఇంట్లో మలలు జల్లి నగన్న మల్లెల వాసనకు నగన్న కోడే నాగువయ్యో నగన్న, దిగు దిగు దిగుదాగా నగన్న దివ్య సుందరి నాగో నగన్న.
దిగు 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 నాగ నగన్న దివ్యా సుందరి నాగో నగన్న.
దిగు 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 నాగ నగన్న దివ్య సుందరి నాగో నగన్న.
శివుని నాగరాజ బల నాగరాజ.
నాగరాజ బల నాగరాజ.
భజన కార్యక్రమంలో గురువుగారు అయితే పిల్లలకి మంచి మంచి మాటలు అయితే చెప్పారు. భజన అంతా అయిపోయింది. ఆల్రెడీ నేనైతే లైవ్ కూడా చేశాను, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి లైవ్ చూడండి. ఇంక ఇక్కడ వచ్చేసరికి పిల్లల్ని అందరినీ అయితే ఆశీర్వదిస్తున్నారు. పిల్లలకైతే పదే పదే చెప్తున్నారన్నమాట, మీరు ఇలాంటి భజన కార్యక్రమంలో పాల్గొనండి, మీరు కూడా భక్తి గీతాలు పాడండి, నేర్చుకోండి అని చెప్తున్నారు. నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికల్లా మీరు నాకైతే పాటలు పాడి వినిపించాలని చెప్తున్నారు పిల్లల చేతగా అనమాట. ఆ మాట తీసుకుంటున్నారు పిల్లలందరికీ. అంటే ఒక మనవడికి తాతగారు చెప్పినట్టు అనమాట. నాకు ఆ విధంగానే అనిపించింది. చాలా పెద్ద ఆయన కదా, ఇంకా అది ఆయనకైతే ఇంకా సాల్వా కప్పి ఇంకా తాంబూలం ఇచ్చాము. తాంబూలం ఇస్తే కూడా ఆయన తాంబూలం తీసుకోకుండా, అంటే పండ్లు తీసుకొని ఇంకా మనము దక్షిణ కింద ఇస్తాం కదా, అదైతే హుండీలోనే వేస్తారు. చాలామంది ఇలాంటి భజన కార్యక్రమాలు ఫస్ట్ చూడంగానే స్కిప్ చేసేస్తారు. కాకపోతే మీరు నిదానంగా ఆలోచించి చూసారనుకోండి, ఆ పాటల వెనకాల ఎంతో అర్థాలు ఉంటాయన్నమాట భక్తి గీతాల్లో. చాలా బాగా అనిపించింది. ఫస్ట్లో అయితే పిల్లలందరూ అటు ఇటు తిరిగారు. ఆయన పాడుతూ ఉంటే ఇంకా అందరూ పిల్లలందరూ అక్కడే కూర్చున్నారనమాట. ఇంకా చాలామంది కూడా వచ్చారు. మా వీధిలో వినాయకుడు పెట్టడం వల్ల ఈ 9 డేస్ 2 పూటలు అయితే మార్నింగ్ టైం తక్కువేని, ఈవినింగ్ టైం మాత్రం చాలామంది వచ్చి కూర్చుంటున్నారు. ఎందుకంటే మార్నింగ్లో ఎవరికాళ్ళు జాబులు అలాంటివి చూసుకోవడంలో బిజీ అయిపోయి మార్నింగ్ టైంలో పూజలో మాత్రం చాలా తక్కువ మంది, ఈవినింగ్ టైం మాత్రం చాలామంది వస్తున్నారనమాట. ఈ 9 డేస్ ఎలా గడిచిపోయిందో కూడా అసలు అర్థం కాలేదు. ఇంట్లో ఎన్ని పనులున్నా సరే పూజా కార్యక్రమం స్టార్ట్ అయిపోతుంది, ముందు వెళ్ళిపోవాలి, త్వర త్వరగా స్నానాలు చేసి ముందు పూజ దగ్గరికి అయితే వెళ్ళిపోయి తర్వాత వచ్చి పనులు చేసుకునే వాళ్ళము. ఈ 9 డేస్ అయితే చాలా బాగా జరిగింది. ఆల్రెడీ నిమజ్జనం వీడియో అయితే ఒకటి ఉందండి, కొంచెం ఎడిటింగ్ వల్ల లేట్ అయింది, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంకా అలాగే ఇక్కడైతే ఆ గురువు గారికి సన్మానం అయిన తర్వాత 20 రూపీస్ నోట్స్ అనమాట, ఇలా దండ కట్టి ఇంకా వినాయకుడి మెడలు అయితే వేస్తున్నారు. ఈ ఎవరికి అనుకుంటారు కదండి పూలమాల వేస్తాము అలా అనమాట, వాళ్ళైతే తీసుకొచ్చి దండ అయితే వేశారు. ఈ మణిహారము ఇవన్నీ వచ్చేసరికి ఊరేగింపు రోజు వేలం పాటలు అయితే పాడుకుంటారనమాట. ఇంక ఇప్పటికి వచ్చేసరికి 100 రూపీసు, 20 రూపీసు ఇవన్నీ అయితే మెడలో ఉన్నాయి వినాయకుడి మెడలో. ఇంకా లాస్ట్లో ప్రసాదము, శనగలు, పరమాన్నము, ఇంకా సేమియా దద్దోజనం ఫస్ట్ టైం చూడడము. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈరోజు వినాయకుడు అయితే ఈ విధంగా కనిపిస్తున్నారు. మల్లెపూలు అలా వేయంగాన బాలుడి రూపం అనమాట, వినాయకుడు పెద్దగా కాకుండా బాలుడి రూపంలో ఉన్నారు. ఇంకా 5 డేస్ అయితే ఈ విధంగా గడిచిపోయింది. 8 డే అనమాట మేమైతే భోజనాలు పెట్టుకున్నాము. అదేనండి అన్న సంతర్పణ అంటారు కదా, అన్నదానము అనకూడదంటే అన్న సంతర్పణ అనాలి, ఎందుకంటే దేవుడి ప్రసాదం కాబట్టి అలా అనాలన్నమాట. నాకు కూడా ఈ మధ్యన అలా తెలిసింది అనాలనేసి. ఇంకెక్కడ వచ్చేసరికి మేము నైట్ అయితే భోజనాలు పెట్టుకున్నాము. ఎందుకంటే మార్నింగ్ టైంలో చెప్పాం కదా ఎవరికాళ్ళు జాబులు ఇవన్నీ ఒకరు వస్తే ఒకరు రారని చెప్పేసి, నైట్ టైం అనుకోండి అందరూ ఇంటి దగ్గరే ఉంటారు ఇంకా బాగుంటుందని చెప్పేసి నైట్ టైం అయితే భోజనాలు ఏర్పాటు చేసుకున్నాం. లాస్ట్ ఇయర్ కూడా నైట్ టైమే పెట్టుకున్నాము. ఎంతైనా దేవుడి ప్రసాదం కదా, భోజనాలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. జనం కూడా చాలామంది వచ్చారు. నైట్ టైం అయితే రారనుకున్నాం కానీ బయట వాళ్ళు కూడా చాలామంది వచ్చారు. మనకు తెలిసిన వాళ్ళు చెప్పుకున్నాము, చెప్పిన వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు తప్పకుండా, ఎందుకంటే దేవుడి ప్రసాదం కదా, మళ్ళీ సంవత్సరం దాకా దొరకదని చెప్పేసి చెప్పిన వాళ్ళందరూ చక్కగా వచ్చారు. 8వ రోజు అయితే ఈ విధంగా గడిచింది. 9వ రోజు ఊరేగింపు, అలాగే లడ్డు వేలంపాట, గజమాల, లడ్డు ఎంతకెళ్ళింది ఏంటనేది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చెప్తాను. ఇంతవరకు నా వీడియో చూసినందుకు thank you so much. Next video కలుసుకుందాం. Bye bye.